ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Roja Telugu Desam party ఎంట పూచిన మొక్క. కాకపోతే ఆ మొక్క కాస్త ఈ రోజున పెద్ద వృక్షమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. తెలుగుదేశం పార్టీకి ఒకప్పుడు మహిళా అధ్యక్షురాలు, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని ప్రచారంలోకి తీసుకొచ్చింది. 2004 ఎన్నికల సమయంలో కానీ 2009 ఎన్నికల సమయంలో అయితే అత్యంత కీలకమైనటువంటి నాయకురాలు. chandrababu తర్వాత బాలకృష్ణ, బాలకృష్ణ తర్వాత హయ్యెస్ట్ క్రేజ్ ఉన్నటువంటి ఆ తెలుగుదేశం సెలబ్రిటీ లీడర్స్లో roja ఒకటి. అంటే ఆ ముగ్గురే మెయిన్ స్ట్రీమ్ లీడర్స్గా ఉన్నారు. ఓ పక్కన జూనియర్ ఎన్టీఆర్ ప్రచార వ్యవహార శైలి ఒక ఎత్తు అయితే, రెండో పక్కన వైపున రాయలసీమ ప్రాంతంలో roja ప్రచారం, ఇంకో పక్కన కోస్తాలో కూడా జూనియర్ ఎన్టీఆర్దంటే అసలు ఆ రూటే వేరు, roja రూటు డిఫరెంట్. ఈవిడ తీవ్రమైనటువంటి విమర్శలు చేయడంలో ఆ రోజున రాజశేఖర్ రెడ్డినే పంచలోడ తీసి కొట్టాలన్నటువంటి పిలుపులు ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో రాజశేఖర్ రెడ్డి అభిమానుల్లో తీవ్ర ఆగ్రహానికి కారణమైనటువంటి roja ఆ తర్వాత వైసీపీలో చేరింది. వైసీపీ తరపున పోటీ చేసినప్పుడు గెలిచింది. అది కూడా గాలి ముద్దు కృష్ణనాయుడు లాంటి నాయకుడు పక్కన పెట్టి గెలిచినటువంటిది. అట్లాంటి roja ఆ తరువాత కాలంలో తెలుగుదేశం పార్టీకి ఏకు మేకై కూర్చుంది. తీవ్రమైనటువంటి విమర్శలు, నాడు రాజశేఖర్ రెడ్డి మీద చేసిన విమర్శలకి రెండింతలు chandrababu నాయుడు మీద కానీ లోకేష్ మీద కానీ పెద్ద ఎత్తున చేస్తూ వస్తుంది. వ్యక్తిగతంగా డైరెక్ట్ టార్గెట్ చేయడంలో ఆవిడికి మించినటువంటి వాళ్ళు మరొకళ్ళు లేరు. ఇక్కడ స్పెషల్లీ ఏంటంటే రాజకీయ విమర్శ వేరు, వ్యక్తిని డైరెక్ట్గా టార్గెట్ చేయడం వేరు. సెలబ్రిటీ అయినటువంటి roja మాట్లాడే మాటకి సహజంగా చూస్తారు జనం. ఆ చూసేటువంటి దాన్ని బేస్ చేసుకుని ఆమె మాట్లాడేటువంటి మాటల్లో కనుక ఇంకొంచెం మసాలాలు ఉంటే అందరూ కూడా అబ్జర్వ్ చేయడం, దాంతో ఆవిడ పాపులారిటీ పెరగడంతో ఏమైనా సరే మాట్లాడేటువంటి స్టేజ్కి వచ్చింది. అదే చివరికి అసెంబ్లీలో ఏమైంది, అసెంబ్లీ తర్వాత చర్యల తర్వాత మళ్ళీ లోపలికి రావడం, పోరాడి రావాల్సినటువంటి పరిస్థితి. ఆవిడకి ఓ పక్కన ఆర్థిక ఇబ్బందుల రీత్యా సినిమాలు చేసుకుంటూ ప్రోగ్రాములు చేసుకుంటూ ఇంకో పక్కన రాజకీయాలు చేస్తుంటుంది. పూర్తి స్థాయి రాజకీయాల్లోనే ఉండిపోయేటువంటి క్యారెక్టర్ కాదు. అందుకనే విశాఖలో జరిగినటువంటి సభకి అటెండ్ కాలేదు. అది కూడా అనారోగ్య కారణంగానో లేకపోతే షూటింగులు ఉండడం వలనైనా అటెండ్ కాకపోయి ఉండొచ్చు. అది కూడా విశాఖపట్నం ఆవిడ నియోజకవర్గం కాదు, ఆవిడ ఎన్నికలు ఉన్నటువంటి జిల్లా కూడా కాదు. సాధారణంగా గెస్ట్గా వెళ్లాల్సిందే తప్పించి అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరమే లేదు. కానీ ఆ స్టేజీ మీద roja కనబడలేదు కాబట్టి వైసీపీ శ్రేణుల కంటే హయ్యెస్ట్ ఫీల్ అయిపోయినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున roja ఇంకేముంది, పార్టీ మారేస్తుంది, ఈ మధ్యన జగన్ని వదిలేసింది, జగన్ సభలకు వెళ్ళట్లేదు, జగన్తో అలిగింది, గొడవ పడింది అనేటువంటి ఒక ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. చేసి అది సోషల్ మీడియా బేసిస్ మీద ప్రారంభమైనటువంటి ప్రచారం పతాక స్థాయికి చేరిపోయింది. ఈ పతాక స్థాయిలో ఒక విచిత్రమైనటువంటి కోణం ఏంటంటే, ఆమె రాలేదు మొన్నటి సభ కంటే ఇంకేముంది తెలుగుదేశం పార్టీలో చేరిపోతుందంటూ నిన్నటి వరకు తిట్టిపోసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఆవిడలో మంచి ఫైర్ ఉంది, కాకపోతే ఆవిడ కేవలం మాట దురుసు వల్లనే ప్రాబ్లం ఫేస్ చేసింది తప్పించి ఆవిడలో ఉన్నటువంటి ఆగ్రహం కానీ ఆవేశం కానీ మంచి సబ్జెక్ట్ ఉందన్నటువంటి కోణంలో బయటికి ప్రచారంలోకి తీసుకొచ్చారు. అయితే roja మళ్ళీ తెర మీదకి వచ్చింది, మాట్లాడింది. ఈవేళ లోకేష్ని మళ్ళీ టార్గెట్ చేస్తూ తీవ్రమైనటువంటి విమర్శలు చేసింది. కనీసం జాతీయ జెండా దగ్గర అందరూ సెల్యూట్ కొడుతున్నప్పుడు సెల్యూట్ కొట్టడం రాదా లాంటి మాటల దగ్గర నుంచి బిగించేస్తే లోకేష్ మాటల వరకు విశాఖ సంబంధించినటువంటి అంశాలు అన్ని పొలిటికల్ ఇష్యూస్ మీదన తీవ్రమైనటువంటి విమర్శల్ని తెలుగుదేశం పార్టీ అధినేతని లోకేష్ని ఏకి వదిలిపెట్టింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు చూసుకోవాల్సింది ఏంటంటే, కెలికి మరీ తిట్టించుకున్నట్టు ఆవిడ పనేదో ఆవిడ చేసుకుంటుంది, ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే కనుక ఆ ప్రచారంలోకి వచ్చిండేది, దానికి సంబంధించి మాట్లాడేది. ఇవాళ ఆవిడ చేరిపోతుందన్న ప్రచారం బిగించేసేటప్పటికి ఆ ప్రచారాన్ని ఖండించడం కోసం వచ్చి మరీ chandrababu నేను లోకేష్ని తిట్టిందనమాట. అంటే ఇక్కడ అనవసరమైనటువంటి ప్రచారాలు చేస్తే అది కాస్త బూమరాంగ్ అయ్యి చుట్టుకుంటుంది అనేది తెలుగుదేశం శ్రేణులు ఓసారి ఆలోచించుకోవాల్సి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.